అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ ఉసిరికాయలతో మనం ఈరోజు రోటి పచ్చడిని రెడీ చేసుకుందామండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ ఉసిరికాయలని నిత్య ఆహారంలో ఏదో ఒక రూపంలో చేర్చుకోవడం చాలా మంచిదండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఒక 6 ఉసిరికాయలను తీసుకున్నానండి. ఉసిరికాయలో ఉండే గింజను తీసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకుందామండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పుని, 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళను కూడా వేసుకుని ఇవి రెండింటినీ కలుపుతూ దోరగా వేయించుకోవాలి. ఇవి దోరగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కట్ చేసుకున్న 4 ఎండుమిర్చిని, పచ్చిమిర్చిని కూడా వేసుకొని రెండింటిని కలుపుతూ వేయించుకోవాలి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని కొత్తిమీర కొంచెం మగ్గేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. అదే కడాయిలో 1 స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలను కూడా వేసుకుని చిటికెడు పసుపుని యాడ్ చేసుకుని వీటిని వేయించుకోవాలి. ఉసిరికాయ కొద్దిగా మెత్తబడేంత వరకు ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఇందులోనే కొద్దిగా చింతపండు కూడా వేసుకుని నూనెలో మగ్గించుకోవాలి. మనం గరిటతో నొక్కితే ఉసిరికాయ సాఫ్ట్ అయ్యిందో లేదో తెలుస్తుందండి. ఇలా సాఫ్ట్ అవగానే స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనిద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకుని మనం ముందుగా వేయించుకున్న ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, చింతపండు వీటన్నిటిని వేసుకోవాలి. ఇందులోనే మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఉసిరికాయను కూడా వేసుకుని పొట్టువలసిన 4-5 వెల్లుల్లి రెమ్మల్ని, హాఫ్ టీ స్పూన్ జీలకర్రని, రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుని వాటర్ వేయకుండా దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ పచ్చడి ఇలా బరగ్గా ఉంటేనే బాగుంటుందండి. ఇందులో వాటర్ యాడ్ చేసుకోకూడదు. పచ్చడికి పోపును సిద్ధం చేసుకుందామండి. కడాయిలో హాఫ్ టీ స్పూన్ ఆవాల్ని, హాఫ్ టీ స్పూన్ జీలకర్రని, కట్ చేసుకున్న ఒక ఎండుమిర్చిని, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని వేయించుకోవాలి. పోపు బాగా వేగిన తర్వాత దీన్ని పచ్చడిలో వేసుకోవాలి. కారంగా పుల్లగా మన usirikayapachadi రెడీ అయిపోయిందండి. దీన్ని వేడివేడి అన్నంలో వేసుకు తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.